జీవుని యొక్క పాప పుణ్యములతో భగవంతునికి ఎటువంటి సంబంధం లేదు అని బోధన చేస్తున్నాడు. జీవుడు పాపాలు చేస్తాడు, శివుడు అలక్ నిరంజన్లాగా హాయిగా ఉంటాడు. జీవుడు చేసే కర్మలకు పాపాలకు ఎటువంటి సంబంధము ఉండదు అని ఇక్కడ ఈరోజు ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. జీవుల కర్మలతో భగవంతునికి ఏమీ సంబంధం లేదు. మరి దేనివల్ల జీవికి పాపము బంధం కలుగుచున్నది అంటే జన్మాంతర సంస్కారం వలన, ప్రకృతి వలన, తమ తమ కార్యాల వల్ల, కర్మల వల్ల జీవునికి బంధము పాపము కలుగుచున్నది. పరమాత్మ ఎవరి కూడా పాపమును కానీ పుణ్యమును కానీ స్వీకరింపరు. అజ్ఞానం చేత జ్ఞానం కప్పబడి ఉన్నది. అందుచేత జీవులు భ్రమ అనే మాయలో పడి ఉన్నారు. భగవంతుడికే ఇది, భగవంతుడే చేపిస్తున్నాడు, అది కాదు. నీవు చేసే కర్మలను బట్టి నీకు ఫలితాలు భగవంతుడిస్తాడు. జైసీ కర్మ వైసీ ఫల్ దేతో ఈశ్వర. నువ్వు ఎలాంటి కర్మలు చేస్తావో అలాంటి ఫలితమే నేను ఇస్తాను అంటున్నాడు. నీ పాపములతోటి నీ కర్మలతోటి నాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఒకరి యొక్క పుణ్యంతో కానీ పాపంతో కానీ ఈశ్వరునకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ పుణ్య పాపములను కానీ వాని ఫలములను కానీ వారు స్వీకరింపరు. వారు తటస్థులు. సాక్షి భూతంలాగానే సర్వభూతములందు సాక్షిగా వర్తించుచు వారు చేయు పాపపుణ్యములను చూచుచూ ఉందురు. లైట్ మనల్ని ఎలా చూస్తుందో, సూర్యుడు ఎలా అందరికీ వెలుగునిస్తుంది, అందరినీ చూస్తూనే ఉంటాడు. చూడక ఉండువాడు భగవంతుడు కాదు, చూసేవాడే భగవంతుడు. కళ్ళు మూసుకునేవాడు మనిషి కానీ కళ్ళు తెరిచి ఉన్నవాడు శివుడు. అందుకని త్రినేత్రుడు అంటారు. అయితే జీవులు ఏ కారణం చే మోహమందు పడి ఉన్నారని ప్రశ్నకి ఇక్కడ శ్రీకృష్ణుడు మళ్ళీ సమాధానం ఇస్తున్నాడు. మరి ఏ కారణం చేత జీవులు ఈ బంధంలో పడుతున్నారు, ఈ పాపంలో చేస్తున్నారు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు ఇక్కడ. ప్రతి జీవి సచ్చిదానందమగు ఆత్మయే కానీ దృశ్య వస్తువు కాదు. అవినాశియగు పరబ్రహ్మమే కానీ నాశవంతమగు ఉపాధి కాదు. ఈ సత్యము అనాది అజ్ఞానంచే మరుగున పడి జీవునకు తెలియకున్నది.
నేను అంటే శరీరము, ఆత్మ అంటే నీవు భగవంతుడు. ఆత్మ అంటే భగవంతుడు, శరీరం అంటే నేను. ఈ శరీరమే కర్మలను అనుభవిస్తుంది, సుఖాలను అనుభవిస్తుంది, కష్టాలను అనుభవిస్తుంది, దుఃఖిస్తుంది, ఏడుస్తుంది, భుజిస్తుంది, నడుస్తుంది. అన్ని శరీరానికే సంబంధం, నేను అనే శరీరానికి. కానీ లోపలున్న ఆత్మ భగవంతుడికి ఎటువంటి సంబంధాలు ఉన్నాయి? నువ్వు మంచి చేస్తే మంచి ఫలాలే ఇస్తాడు, దుష్కర్మలు చేస్తే నరకంలో పడేస్తాడు. మంచి కర్మలు చేస్తే స్వర్గానికి తీసుకెళ్తాడు, దుష్కర్మలు చేస్తాడంటే నరకంలో పడేస్తాడు. నేను కిందనే భూమిపై మళ్ళీ జన్మ ఎత్తుతూ ఉంటాడు అని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. ఎందుకంటే ఆత్మను మర్చిపోయిండు, తనలో ఉన్న ఆత్మదేవుణ్ణి మర్చిపోయి అన్ని దేవుడు లేడు, దేవుడు చూస్తలేడు అని అన్ని దుష్కర్మలు చేస్తూ మళ్ళీ జన్మ ఎత్తుతూ బంధంలో పడుచున్నారు అని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. తన నిజ స్వరూపమగు ఆత్మను అతడు మరిచి తన దేహాది అన్య రూపమగు భావించుచున్నాడు. ఆత్మదేవుణ్ణి మర్చిపోయి తన స్వస్వరూపాన్ని మర్చిపోయి నన్ను ఆత్మ నడిపిస్తుంది, నా నా నిజ రూపము ఆత్మ అని మనిషి మర్చిపోయి ఇవన్నీ దుఃఖాలు పడుచున్నాడు. కానీ జీవుడు మధ్యలో మర్చిపోయి దుఃఖాలు పడి మళ్ళీ ఎప్పుడైతే గురువు లభించి ఆత్మను దర్శించుకుంటాడో అప్పుడు తాను ఆత్మనని అప్పుడు తను తెలుసుకొని దుఃఖం నుండి దూరం అవుతాడు. జీవులు వారి వారి పాప పుణ్యములను వారే చేసుకొని వారి ఫలితములను వారే అనుభవించుతున్నారు. దుఃఖాలు వాళ్ళే పొందేది, కర్మలు వాళ్ళే చేసేది, దుఃఖాలు వాళ్ళే, పుణ్యము వాళ్ళే చేసుకునేది, పాపం కూడా వాళ్ళే. దీంట్లో దేవుడికి సంబంధం లేదు అంటున్నాడు ఇక్కడ మళ్ళీ. మన లోపల గురువు యొక్క వచనాలతోటి మనలో జ్ఞాన జ్యోతిని వెలిగించుకుంటే అజ్ఞానం అనే చీకటి మన లోపలికి వెళ్ళి పటాపంచలైపోతుంది. అది దాని అర్థం. అలాగే అదృష్టం కొద్దీ, తల్లిదండ్రుల పుణ్యం కొద్దీ సద్గురువు కానీ ఒక సంత మహాత్ముడు లభించినట్లయితే ఆత్మజ్ఞానం మనకు లభించి మన అజ్ఞానము దూరం అయిపోతుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏ క్షణమైతే నీకు గురువు లభిస్తాడో ఆ క్షణమే నీ యొక్క అజ్ఞానము దూరం అయిపోతుంది. ఆత్మరూపంనప్పుడు దర్శనం చేసుకుంటావు ధ్యాన సాధన ద్వారా, అది ఏ మోక్షము. కాబట్టి తనను కప్పి ఉన్న అవిద్య అజ్ఞానమును తొలగించుటయే జీవుని పని కానీ క్రొత్తగా ఆత్మను కానీ దైవం కానీ పొందుట కాదు. ఇది ఆది అనాది నుండి ఆత్మజ్ఞానం వస్తున్నది, ఇది ఇప్పటిది కాదు. ఈ ఆత్మ అనేది మొదటి నుండి అనాది నుండే వస్తున్నది. పెట్టుకున్నాం, మనకే సంబంధం ఉన్నది, మనమే పుణ్యం పొందుతాము, మనమే పాపము. గ్రంథపారాయణం వల్ల పుణ్యం వస్తుంది, మన జ్ఞానం తెలుస్తుంది, మనం పెట్టుకున్నాం. కానీ ఇలా ఆల్రెడీ ముందటి నుంచి ని నిక్షిప్తమై ఉన్నది ఇలా జ్ఞానం అనే భగవంతుడిది. ఇవి నువ్వు చదివి స్వీకరించు అంటున్నాడు. ఆయనకు సంబంధం లేదు. మళ్ళీ నువ్వు ఎట్లా పొందుతావో పొందు, పాపం పుణ్యం దేన్ని నేను స్వీకరించా, నువ్వు తేజోవంతుడివై రా నా దగ్గరికి, నువ్వు అజ్ఞానం అనే చీకటిలో ఉన్నావు, నువ్వు ఒక జ్యోతివై నా దగ్గరికి రా అంటున్నావు. జ్ఞాన జ్యోతిని వెలిగించుకొని ఆ జ్యోతి నాలో కల్పిస్తుంటా నేను నేను నువ్వు ఎప్పుడైతే గురుకృపతోటి ఆత్మను దర్శించుకుంటావో ఈ జ్యోతిని, అప్పుడు ఆ భగవంతునిలో లీనమైపోతుంది. లేకపోతే ఆ భగవంతుడిలో ఈ జ్యోతి లీనం కాదు, అజ్ఞానంలో ఉంటే కప్పబడి ఉంటుంది, ఇటే ఈ నరకకూపంలోనే తిరుగుతుంది. అదే అర్జునుడికి శ్రీకృష్ణుడు విశ్వదర్శనం చేయించింది, ఆత్మదర్శనం. ఇగో చూడు, అది ఇవన్నీ.
जे भाषण केले सरे काही परिचन की फुलाजी बाबा असा आहे तसा आहे, पण हे फुलाजी बाबा आजचा आहे, पण हा ज्ञान जो आहे सनातन आधी अनादीपासून चालत आलेला आहे असं मला दिसून आलं. एक मी निमित्त मात्र, पण हे आजचं ज्ञान नाही, काही आधी अनादीपासून चालत आलेलं आहे. तर मध्ये काही मला हा दिसून आलं, काही काही संस्कृतीमध्ये जे काही होते काही, तर ते काही शुल्क न समजल्यामुळं काही धर्मावर थोडी गलामी आली. काही लोकांना आपला मध्ये काही आपली स्वतःच्या बळ्या घालून सनी काही समजा की आपल्या धर्मावर गलामी आली असं मला दिसून आलं. इथं कोणाचंही काही नाही. इथं काही राजे आले, राजे येऊन समजा हिंदू मुसलमान ख्रिस्तान ब्रिटिश असे येऊन अशामध्ये काही धर्माच्या दबावाखाली काही आपली चूक भूल झाली. पण हा जे ज्ञान आहे हे सनातन आहे, अमर आहे, अखंड आहे, आधी अनादीपासून चालत आलेलं आहे, माझ्या लक्षात आलं. इथं कुणाचाही दोष नाही. काही वर्मकालाने वाळको मी म्हणलो की हे जे ज्ञान आहे ते कर्मेंद्रिय आहे. आपण पोथी पुराण गीता वाचा लागलो, भंडारे करा लागलो, पण हे ह्या डोळ्यानं पाहून आपण करा लागलो. ते ज्ञानेश्वरी गीता हरिपाठ नित्यपाठ जे आहे दिव्य दृष्टी म्हणतात त्या लोकांना दिव्य.